Hi guys, hello, welcome to Addateegala. మేము ఈరోజు అడ్డతీగల వచ్చామండి. అడ్డతీగల్లో ఒక reservoir ఉంది, దాన్ని మీకు చూపించే ప్రయత్నంలో ఈరోజు మేము అక్కడికి వెళ్తున్నాం. చూస్తాం, మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మేము చూడడం
ఇదే ఆ reservoir dom
రిజర్వేర్కి వచ్చేసాం.
Maddigada Maddigadda
Maddhigadda reservoir project. పైకి ఎక్కాలా? పైకి ఎక్కాలి.
గాయస్. ఇదే మద్దిగడ్డ రిజర్వాయర్. ఇది మద్దిగడ్డ అంటే ఇది అడ్డతీగల్లో ఉంది. ప్రస్తుతం మేము అడ్డతీగలలోనే ఉన్నాము. అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో వచ్చాము. ఇదే ఆ మద్దిగడ్డ రిజర్వాయర్. ఇది మొత్తం అన్నమాట. చూడండి, మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రైట్ రైట్ అర్జున్ అన్న, అన్నా నీకు తెలిస్తే దీనికోసం చెప్పు.
హాయ్ అన్నా, నమస్తే అన్నా, గుడ్ మార్నింగ్.
నాకు దీని గురించి పెద్దగా తెలీదు, నేను ఫస్ట్ టైం వచ్చాను. అయితే dom అయితే చాలా బాగుంది reservoir.
పైకి వెళ్దాం, పైన వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. పైన అయితే ఇప్పుడు వెళ్తున్నాడు అర్జున్ అన్న, సో మనం కూడా వెళ్దాం. ఓకే రండి చూసిద్దాం. ఐరన్ వేసారు, ఇవన్నీ ఐరన్ అనమాట. చూడండి,
సరే చూడండి, చాలా పెద్ద, మీరు చూస్తున్నారు కదా అలాగుంది.
కొన్ని వందల ఎకరాలలో ఉంది గాయస్. ఇదే చూడండి, నేను కింద చూపించే ప్రయత్నం చేస్తాను. నాకు ఇప్పటికే సమయం అయిపోతుంది మీటింగ్కి, సో అందుకని నేను కిందకెళ్ళి ఈ విధంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చూశారు కదా, ఇదే ఆ reservoir, Maddhigadda reservoir. రైట్, ఓకేనా? లైక్ చేసేయండి మరి, వేలు వేలు బొటన్ వేలుతో నొక్కండి, మాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఎప్పుడు వెళ్తా కాదా?
చూడండి వాటర్ వస్తున్నాయి కదా, గేట్లు గేట్లు వాటర్ వాటర్ గేట్లు. హలో గాయ్స్, మనం ఇంకా బయలుదేరుతున్నాము. ఇప్పటికే సమయం అయిపోయింది. ఒకటి రెండు మూడు నాలుగు గేట్లు ఉన్నాయి, నాలుగు గేట్లు ఉన్నాయి. చేపలు కూడా చాలా ఎక్కువ ఉన్నట్టున్నాయి, అక్కడక్కడ అక్కడక్కడ కనిపిస్తున్నాయి. రైట్, రివర్ మొత్తం అలా ఉంది. ఇప్పుడు నేను పైన వెళ్ళి చూపించే, వావ్, ఇవన్నీ గేట్స్ లిఫ్ట్ చేయడానికి పెట్టినటువంటి యంత్రాలు అన్నమాట. చూడండి, ఇది ఈ విధంగా ఉంటాయి చూడండి, చక్రాలు పెట్టారు. ఇదంతా పవరు. నేనైతే సరేనా, చాలా ఎకరాలు, చాలా పెద్ద ఎకరం ఎకరాలలో ఉంది. సుమారు అంచనా కూడా నాకు తెలియదు, అంటే చాలా ఉంది, అవతల లోపల కూడా వెళ్ళిందనమాట. సో చూడండి, ప్రయత్నించే చూపించే ప్రయత్నం చేస్తాను. బాగుంది, పర్లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి, ఇదంతా అదే అనమాట. చూస్తున్నారా, ఇదంతా అదే. అండ్ మనం ఇప్పుడు కిందికి చూపిస్తాను, మీకు కింద చూపించే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా నేను కింద దిగాలి. ఒక గేట్ అయితే లిఫ్ట్ చేశారు, వన్ గేట్ మాత్రమే లిఫ్ట్ చేశారు చూడండి. అది ఇప్పుడు మనకి ఇవతల సైడు, నేను నేను వచ్చింది అవతల సైడు, యాక్చువల్లీ నేను వచ్చింది అవతల సైడ్ నుంచి. ఇప్పుడు మనం ఈ గేట్ నుంచి ఈ గేట్ నుంచి మనం వెళ్దాం కిందికి. అంటే కొద్దిగా భయము. సో చూడండి, ఇదిగో గేటు చూస్తున్నారా? రైట్, ఇదిగో చూడండి, ఫోర్ గేట్స్ ఉన్నాయన్నమాట. Four four five one two three four ఫోరే four gates ఉన్నాయి. ఇంకా మీకు కొద్దిగా కిందికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. చిన్నది నాకు భయం కూడా వేసింది. ఇవంతా తుప్పలే. రైట్, అక్కడ వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు వచ్చాను, సో అప్పుడు నేను వీడియో తీయలేదు. ఈరోజు వచ్చాను, వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా చిన్న reservoir ఉంది, అంటే అంత పెద్ద పెద్దది కాదు కానీ కొంతవరకు. చూడండి, వాటర్ ఏమో బాగా ఉన్నాయండి బాబు. ఇదే ఆ reservoir మొత్తం. యాక్చువల్లీ నేను అక్కడ వెళ్ళాలి అనుకుంటున్నాను, కానీ అలా వెళ్ళడానికి నాకు కూడా చిన్నది భయంగా ఉంది. ఇప్పుడు వెళ్ళే ప్రయత్నం చేస్తాను.
సో నేను ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నాను, బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోవాలి. మన సైడ్ ఉన్నాయి చూడండి, ఇదంతా వాటర్ వెళ్తుంది అనమాట. త్రీ స్టెప్స్ చేశారు, ఇదేం ఫస్ట్ సెకండ్ థర్డ్ పెట్టారు. ఫిషింగ్స్ వాల్స్ అప్పుడు నేను వచ్చినప్పుడు అక్కడ చేపలు పట్టారు. అప్పుడు అప్పుడప్పుడు వస్తూ స్నానాలు కూడా చేస్తారు. రైట్, ఇప్పుడు మీకు పూర్తిగా ఈ పైనుంచి విజువల్స్ మొత్తం చూపిస్తాను, చూద్దాం ఎలా ఉందో. రైట్ చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఆ చివరి నుంచి స్టార్ట్ అయింది, అలాగ వెళ్ళింది అనమాట. ఆ మూలకి వెళ్ళిపోయింది, చివరికి ఆ మూలకి వెళ్ళిపోయింది. ఇది మొత్తం మా వాళ్ళు ఫోటోలు, మా వాళ్ళని చూడండి, ఫోటోలతో బిజీగా ఉన్నారు, ఫోటోలతో బిజీ బిజీగా ఉన్నారు.
వచ్చినప్పుడే తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ రాలేం.
వచ్చినప్పుడే తీసుకోవాలట. ఓకే, మా సర్పంచ్ అన్న.
వచ్చినప్పుడే తీసుకోవాలి ఫొటోస్, రానప్పుడు ఏం చేయలేము.
ఓకే, ఏదైనా చెప్పండి, మీకు ఎలా ఉంది, బాగుందా
చాలా చాలా ఆనందంగా ఉంది.
అన్నా? ఇక్కడ వచ్చావు కదా, నీకేమనిపిస్తుంది ఈ రిజర్వ్ని చూస్తే?
నాకైతే చాలా నచ్చింది, బాగుంది. చూడడానికి కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ రావడం కూడా చాలా ఫస్ట్ టైం, కొత్తగా ఉంది. సో నాకైతే నచ్చింది, బాగుంది.
నచ్చింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరి ఈ reservoir dom కానీ ఏమైనా నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా దగ్గర.